వ్యక్తి ఎవరు ఉంటాడో ఆయన సర్వతోముఖాభివృద్ధిని పొందుతాడు. దాని వలన ఎనలేని కీర్తిని పొందుతాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, పిల్లలందరికీ కూడా తప్పకుండా ఆదర్శంగా పెట్టుకోవలసిన మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. మీలో ఎంతమంది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్ర చదివారో నాకు తెలియదు. కానీ నేనైతే మీకు ఏం చెప్తానంటే, మీకు పుట్టినరోజు వచ్చినా, మీ ఇంట్లో ఏదైనా పండగ జరిగినా, మీ మేనమామ గారు కానీ, పినతండ్రి గారు కానీ, పెదనాన్నగారు కానీ ఎవరైనా మీకు ఏదైనా బహుమానం ఇవ్వాలి అని అనుకుంటే, అప్పుడు అటువంటి వాళ్ళకి మీరు బహుమానం మీకు ఇచ్చేటప్పుడు నాకు ఒక మంచి పుస్తకం ఇమ్మని అడగండి. ఆ పిల్ల కష్టపడి పైకొచ్చారో మీరు కేవలం పుస్తకం చదివినట్టు కాకుండా మీ ధనం చెల్లించి, ఆయన చదువుకున్నవారు కాదు, మైసూరు సంస్థానంలో, ఆ రోజుల్లో సంస్థానం, మైసూరు సంస్థానంలో చిక్కబల్లాపూర్ అని ఒక తాలూకా. పిల్లవాడి తెలివితేటలు చూసి ముచ్చటపడి మేనమామ గారు బెంగళూరు తీసుకెళ్తే బెంగళూరులో ఇంటికి నడిచి వచ్చి అంత కష్టపడి పుస్తకాలు చదువుకుని, పుస్తకాలు లేకపోతే ఎవరో స్నేహితుల పుస్తకం ఫీజు కట్టుకోవడానికి మీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవిత చరిత్ర చదవండి, మీకు అర్థమవుతుంది. కొన్ని మైళ్ళ దూరం ప్రతిరోజు నడిచి వెళ్ళేవారు. నడిచి వెళ్ళి ఒక మంత్రి గారి ఇంట్లో పిల్లలకి విద్యాబోధన చేసి అక్కడ వచ్చినటువంటి ట్యూషన్ ఫీజు తీసుకుని ఆ ట్యూషన్ ఫీజుతో ఆయన తన చదువు కోసం అని చెప్పి ఆ ధనాన్ని వెచ్చించారు. వెచ్చించి పూణేలో, ఆ రోజుల్లో ఇప్పుడు ఉన్నట్టుగా బీటెక్ లేదు. ఆ రోజుల్లో చదువుకోవడం అంటే ఇంజనీరింగ్లో పట్టభద్రులు కావడం అంటే LCEECL అని ఉండేది.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెల్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎక్సైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.